గురజాల నియోజకవర్గ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత కార్యక్రమం గురజాల నియోజకవర్గ సమన్వయకర్త కటకం అంకారావు ఆధ్వర్యంలో పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ కార్యాలయం వద్ద పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ అధ్యక్షులు కామిశెట్టి రమేష్ అధ్యక్షతన క్రియాశీలక సభ్యత్వ కిట్లు జనసేన వాలంటీర్స్కు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కటకం అంకారావు మాట్లాడుతూ ప్రతి ఒక్క జనసేన వాలంటీర్ ప్రతి ఒక్క జనసేన క్రియాశీల సభ్యుడికి వారి ఇంటికి వెళ్లి చేర్చాలని చెప్పి నిర్దేశించడం జరిగింది. జనసేన పార్టీని ప్రతి ఒక్క క్రియాశీలక కార్యకర్త పవన్ కళ్యాణ్ గారు చేసే మంచి కార్యక్రమాలు ప్రతి ఇంటికి తీసుకువెళ్లి ప్రతి ఒక్కరికి వివరించి జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో ఇంకా బలోపేతం చేయాలని చెప్పి కార్యకర్తలకు నిర్దేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ IT coordinator Munaga Venkat, జిల్లా కార్యదర్శి అంబటి మల్లి, dachepali మండల అధ్యక్షులు పాముల కిషోర్, ప్రోగ్రాం కమిటీ సభ్యులు దూదేకుల సలీం, పసుపర్తి మణి, నాయకులు మరియు క్రియాశీలక వాలంటీర్స్ మరియు జన సైనికులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మనందరం కూడా అత్యవసరంగా నిన్న రాత్రే ఈ డిస్కషన్ గురించి మనం మాట్లాడుకున్నాం. మన జనసేన కాన్స్టిట్యున్సీ గ్రూపులో పెట్టుకున్నాం. అలాగే నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎవరైతే క్రియాశీల వాలంటరీగా సభ్యత్వాలు నమోదు చేసి ఉన్నారో వారందరికీ కూడా మనం మెసేజ్ ఫార్వర్డ్ చేశాం. మన కేంద్ర కార్యాలయం నుంచి కూడా మీ అందరికీ కూడా ఫోన్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ముఖ్యంగా ఈ క్రియాశీల సభ్యత్వం పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆమోదించారు, దానికి సంబంధించినటువంటి ప్రమాద బీమా 5 లక్షల రూపాయలు ఏ విధంగా వస్తుంది, అనుకోకుండా చిన్న ప్రమాదానికి గురవుతే 50,000 రూపాయలు ఏ విధంగా వస్తున్నాయనేది కూడా మనందరికీ తెలిసిందే. మరి ముఖ్యంగా మన నియోజకవర్గంలోనే ఇప్పటికీ ఒక నలుగురికి డెత్ చెక్లు మనం అందించడం జరిగింది. అలాగే ఏదైతే రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారో వారందరికీ సుమారు 8 మందికి కూడా నియోజకవర్గ వ్యాప్తంగా చెక్లు మన గతంలో అందించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఎంతో ముందు చూపుతో క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకి అనుకోకుండా ప్రమాదాలు ఏర్పడితే మనం ఆ కుటుంబానికి ఏ విధంగా అండగా ఉండాలి అనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఏర్పాటు చేసిందే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం గత 4 సంవత్సరాల నుంచి కూడా మన నియోజకవర్గంలో ఏ విధంగా చేసుకుంటూ వస్తున్నామో మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా
జన సైనికుల్ని దృష్టిలో పెట్టుకొని గతంలో ఎంతోమంది యాక్సిడెంట్ రూపంలో, ప్రమాద రూపంలో చనిపోయినటువంటి కార్యకర్తల్ని దృష్టిలో ఉంచుకొని వారికి ఏదైనా మన పార్టీ తరఫున చేయాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో కార్యకర్తల సంక్షేమం కోసం, వారి యొక్క కుటుంబానికి ఒక భరోసా కోసం 5 లక్షల రూపాయలు సభ్యత్వ నమోదు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా, అదేవిధంగా కార్యకర్తకు ఏదైనా అనివార్య కారణాల వల్ల యాక్సిడెంట్ రూపంలో ఏదైనా దెబ్బలు తగిలితే 50,000 రూపాయల వరకు వారికి ఖర్చుల రూపంలో కూడా ఇవ్వడానికి ఒక మంచి కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల కోసం, కార్యకర్తల సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ క్రియాశీల సభ్యత్వ కిట్లని, అదేవిధంగా ఇన్సూరెన్స్ బాండ్లని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలకు ఇచ్చినటువంటి ఒక సూచన కార్యకర్తలకి వారి చేసినందుకు
ఇటువంటి ఆయన స్వయంగా రాసినటువంటి అభిమతాన్ని, ఆయన అభిమతాన్ని, పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని, పార్టీ యొక్క సిద్ధాంతాల్ని మనకి వివరిస్తూ తెలిపినటువంటి ఒక కరపత్రాన్ని ప్రతి సైనికుడికి కూడా అందించాలి. అదేవిధంగా ఈ సభ్యత్వ నమోదులో పాలు పంచుకున్నటువంటి ప్రతి కార్యకర్తని కూడా అభినందించాలని పవన్ కళ్యాణ్ గారు భావించి నేరుగా మంగళగిరి కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి అక్కడి నుంచి వ్యక్తిగతమైన సిబ్బందిని కూడా ఇక్కడికి పంపించి క్రియాశీలక కార్యకర్తలుగా వ్యవహరించినటువంటి వారందరినీ కూడా.
నువ్వే ఉండు dachepali నుంచి, dachepali మండలం. పర్లేదులే.
నైట్ చూడన్నా.
కొంతమందికి ఇచ్చేసి వెళ్ళిపోండి, ఆయన ఇస్తాడు మండలాధ్యక్షుడు.